హాయ్ అండి, ఎప్పటి నుంచో అడుగుతున్నారు మన వాళ్ళు పెద్దవాళ్ళకి బ్లౌజ్ కటింగ్ చూపించమని. అంటే షోల్డర్ దగ్గర, చంక డౌన్ దగ్గర చాలా డౌట్స్ ఉన్నాయంట. సో మనకైతే పెద్దవాళ్ళ బ్లౌజ్ వచ్చేసింది. దగ్గర దగ్గర 70 ఇయర్స్ బామ్మగారి బ్లౌజ్ అనమాట. చూడండి, నెక్ అనేది పైకి ఉంది, అలా అని చెప్పేసి బోట్ నెక్ కూడా కాదు. సో నేనైతే చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి 1 మీటర్ ఖచ్చితంగా లైనింగ్ ఉండాలండి. అది కూడా మనకి బ్లౌజ్ పీస్ కూడా పెద్దగా ఉండాలన్నమాట. మరి చిన్నగా ఉంటే సెట్ కాదు. వీళ్ళకి హ్యాండ్ హైట్ ఉంటుంది, బాడీ హైట్ ఎక్కువ పెట్టుకోవాలి, అదేవిధంగా నెక్ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి క్లాత్ దగ్గర చాలా ఇబ్బంది పడాలి. సో నేనైతే ఎవరి బ్లౌజ్ వచ్చినా కూడా ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాను. 4 ఫోల్డింగ్ చేసేసుకోండి. 4 ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. అయితే మనకి బార్డర్ వచ్చేస్తుంది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి నేనైతే ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువ తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ ఎంత ఉందో అంత పెట్టేసుకోండి. దగ్గర దగ్గర వీళ్ళకి 9.5 అలా ఉంటుందండి. ఖచ్చితంగా ఎక్కువే ఉంటుంది తప్ప తక్కువ అయితే ఉండదు. ఇంకా ఎక్కువ ఉండొచ్చు, నాకు తెలిసి 10 ఇంచుల పైనే ఉంటుంది. హ్యాండ్ హైట్ ఎక్కువ ఉంటుంది, హ్యాండ్ లూజ్ తక్కువ ఉంటుంది, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంటుంది, ఆర్మ్ లూజ్ తక్కువ ఉండి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, అలా ఉంటుంది అనమాట. సో చెప్తాను. ఫస్ట్ అయితే నేను ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. సో ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ నుంచి ఫస్ట్ షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి గట్టిగా సాగదీస్తే దగ్గర దగ్గర నాకు 8 మీద 5, 8.5 వచ్చింది. అంటే 3.25 చంక డౌన్. ఏడో నెంబర్తో వస్తే 3 ఇంచులు, ఎనిమిదో నెంబర్తో వస్తే 3.25, తొమ్మిదో నెంబర్తో వస్తే 3.5, బండ గుర్తు అనమాట. ఎనిమిదో నెంబర్ అంటే 8, 8.25, 8.35 అలాగా. ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా 8.5కి మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో చూసుకోండి. తక్కువే ఉంటుందండి, సన్నగా ఉంటారు కదా, అంటే స్కిన్ అనేది జారిపోయినట్టు ఉంటుంది అనమాట. 4.5కి వచ్చింది. క్రాస్గా వేసేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయింది. సైడ్కి మనకి అతుకులు పడతాయి. ఇక్కడ 1 ఇంచు మార్కింగ్ వేసుకుని నీట్గా ఇలా కర్వ్ తీసేసుకోండి. లేదంటే నేను చెప్పిన మెథడ్లో హ్యాండ్ కట్ చేసినా పర్లేదు, ఎలా చేసినా కూడా మనకి ఏం ప్రాబ్లం ఉండదు పెద్దవారి బ్లౌజ్ కాబట్టి. ఎందుకంటే వాళ్ళ స్కిన్ అనేది కొద్దిగా సాగినట్టు ఉంటుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని, ఇది ఒక మెథడ్ అండి. ఇక్కడ ఒక 3/4 ఇంచు లో తీసుకోండి. ఈ మెథడ్లో కట్ చేసి ఇలా కట్ చేయాలన్నమాట. లేదు నేను వేరే మెథడ్ చూపిస్తాను కదా, ఆ మెథడ్లో అయితే అలాగా నేను ఎలా చెప్తే అలా చేయాలండి. రెండింటిని కలిపేసుకుని కన్ఫ్యూజ్ అవ్వకండి. సో ఈ మెథడ్లో కట్ చేసి ఇలా తీసుకోవాలి 3/4 ఇంచు. నేను చెప్పిన రెగ్యులర్ మెథడ్లో అయితే హాఫ్ ఇంచు. అలా ఏ మెథడ్ అయినా సరే ఏదో ఒక మెథడ్ ఫాలో అవ్వండి. ఇలా నీట్గా కట్ చేసుకుని ఈ మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. తర్వాత 2 లేయర్స్ని, సో హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా, ఈ 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా కట్ చేసేసుకోండి. ఇలాగా కట్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి. వెంట వెంటనే చూపిస్తే మీకు కూడా యూజ్ అవుతుందని ఒక సిస్టర్ అడిగారనమాట, చూపించినా కానీ మ్యాక్సిమం ట్రై చేస్తానండి అన్నీ షూట్ చేయడానికి. సో ఇలాగ నీట్గా కట్ చేసేయండి.
ఇలా మొత్తం కూడా. సో అయిపోయిందండి, హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఎల్ షేప్ దగ్గర మనకి ఎల్ స్కేల్ పెట్టుకుని ఒక పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచు వరకు హైట్ పెంచమన్నారు. ఎప్పుడు హైట్ పెంచమంటారండి, మనం ఎంత ఎక్కువ పెంచినా కూడా పెద్ద ఏజ్ వాళ్ళు ఏంటంటే హైట్ పెంచమంటారనమాట. సో అదే ప్రాబ్లము, మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వదనమాట. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ తెలియాలంటే నెక్ కింద నుంచి కాకుండా మీరు చంక కింద నుంచి చూసుకోవాలన్నమాట. సో ఇది నెక్ కింద చంక కింద రెండు సేమే అయినాయి. సో కాబట్టి నేనైతే తీసుకుంటున్నాను మెజర్మెంట్ 20 ఇంచులు వచ్చింది, అంటే 40 సైజ్ అనమాట. ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి 8.5 ఉంది. చెస్ట్ చూసారా 40 ఉంది, అలాగే ఉంటుందండి పెద్దవాళ్ళది. సో 10 ఇంచులకు మార్కింగ్ వేస్తున్నాను, నాలుగో భాగం ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. అదేవిధంగా హైటు మనం మొత్తం కూడా కింద 2 లైన్స్ ఉన్నాయి కదా, అవంతా వదిలేసుకుని హైట్ మార్కింగ్ వేసుకోవాలన్నమాట. కిందంతా కూడా మనకి హైట్ అనేది వస్తుంది. కింద నుంచి మార్కింగ్ వేసుకోకూడదు, ఇలా పైనుంచి వేసుకోవాలి. ఇలాగ కొంచెం గట్టిగా సాగదీయండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. సో ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత ఇంకా హైట్ పెంచమని అడిగారనమాట. ఇంకా నెక్స్ట్ ఇచ్చే బ్లౌజులు ఇంకా పెంచమన్నారు. అలా ఉంటుందన్నమాట. ఇప్పటికే నేను ఒక 1 ఇంచు పెంచాను, ఇంకా పెంచాలన్నారు. నెక్ మాత్రం దింపకండి, గోల గోల చేస్తారు. సో ఎంత ఉందో దానికన్నా కొంచెం ఇంకా పైకే పెట్టమన్నారనమాట. ఇప్పుడు నాకు ఇచ్చిందే కొద్దిగా కిందకే ఉంది, అది ఒక బ్లౌజ్ కుట్టించాను నేను ఆల్రెడీ, ఇంకా నెక్ కిందకి దింపేసావు అన్నారు. ఈసారి ఏం చేశానంటే నెక్ ఉన్నదానికన్నా పైకి పెట్టాను. సో ఈసారి వాళ్ళకి నచ్చుతుంది. అలా ఉంటుందండి. ఆది బ్లౌజులు కూడా ఒక్కొక్కసారి కరెక్ట్గా ఉండవు. సో పైన కూడా 10 ఇంచులకు ఒక మార్కింగ్ వేసేసుకోండి, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోండి. నెక్ డీప్ ఒక 6 ఇంచుల కన్నా ఎక్కువ ఉండదు. కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకోండి, ఓకేనా? లేకపోతే రౌండ్ అనేది నీట్గా రాదనమాట. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత కరువు స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా కరువు తీసేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో చూసుకోండి, ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. సో ఫైనల్గా 6 కన్నా తక్కువ రాకూడదండి, కానీ ఇక్కడ 5.5 వచ్చింది చూసారా. 5.5 వచ్చి రాకూడదు. నేనైతే ఇంకా 6 ఇంచులు పెట్టేస్తున్నాను. 6 ఇంచులు పెడితేనే సెట్ అవుతుంది అనమాట. నెక్ పైకి ఉంది కదా అందుకుని. చంకడౌను 6 ఇంచులు పెట్టుకుని చెక్ చేస్తాను, సరిపోతే సరిపోతుంది, లేదంటే మళ్ళీ మారుస్తాను. ఇక్కడ కూడా 6 ఇంచులు తీసుకున్నాను. వాళ్ళు చెప్తారు బాగా సెట్ అయిందని, కానీ మనం కుట్టిన బ్లౌజ్ సెట్ కాలేదంటారనమాట. అంతే, అలా ఉంటుంది బ్లౌజులు అనేవి, మనం చెప్పలేము. ఇక్కడ ఖచ్చితంగా 1.5 ఉండాలి, లేకపోతే మనకి పట్టేస్తుంది అనమాట. ఎందుకంటే నెక్ పైకి ఉంది కదా అందుకుని. ఇలా రౌండ్ తీసుకోండి. ఇది బోట్ నెక్ కాదండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి 8.5 అనేది రావాలి. ఫుల్ షోల్డర్ 6 ఇంచులు, చంకడౌన్ 6 ఇంచులు తీసుకున్నాను. కింద నుంచి చూసుకుందాం. చెస్ట్ ఎక్కువ, ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది. నాకైతే 8.5 అనేది ఇక్కడికి వచ్చిందనమాట.
ఇక్కడికి 8.5. ఓకేనా? కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. మ్యాచ్ కాకపోతే కిందకో పైకో దింపుకోవాలి అంతే, ఇంకేం ఉండదు దాంట్లో. కానీ మీకు కరెక్ట్గా ఫుల్ షోల్డర్ ఇవ్వాలండి. నెక్ వచ్చేసి 6 ఇంచులు, 5 ఇంచులు ఉంది నెక్. కరెక్ట్గా 5 మీద 2 గీతలు ఉందన్నమాట, బోట్ నెక్ కాదు. ఇప్పుడు నడుము లూజు చూసుకుందాం. నడుము లూజు దేనికి పనికిరాదు, నా మెత్తలు అయితే ఓన్లీ డాట్ల కోసం పనికొస్తుంది. 30.5 అంటే 7.5 కన్నా కొంచెం ఎక్కువ, పాతొక్కువ 8. డాట్కు 1 ఇంచు కాబట్టి పాతొక్కువ 9, పాతొక్కువ 9. ఇప్పుడు దీన్ని ఇలా పట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు అయిపోయిందండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ స్ట్రైట్గా కటింగ్ చేసుకోండి. ఇక్కడ డాట్స్ ఇచ్చేసేయండి, చిన్న చిన్న టక్స్. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగే, ఎక్కువ తక్కువ కట్ చేయకూడదు. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఫ్రంట్ పార్ట్ మోస్ట్లీ పెద్దవాళ్ళకి స్ట్రైట్ కటింగ్ ఉంటుందండి. అలా అని చెప్పేసి అందరికీ స్ట్రైట్ ఉండదు, క్రాస్ కూడా ఉంటుంది. వీళ్ళ క్రాస్ ఉందన్నమాట. సో క్రాస్గా పెట్టేశాను. ఇప్పుడు మనకి ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. ఇటు పెట్టేసుకోండి, ఎటైతే అటు, ఎందుకంటే మనకి 1 మీటర్ క్లాత్ కూడా సరిపోదు అందుకుని. సో మనం 1 మీటర్ సరిపోదు అంటే వాళ్ళు నమ్మరండి, కానీ మన తిప్పలు మనకు ఉంటాయి కదా. సో ఇది క్రాస్ కటింగ్. ఇక్కడ కోరాస్ చూసారా, కొంచెం అటు ఇటు ఉన్నాయి, అలా ఉండకూడదు అనమాట. నీట్గా సదిరేసుకోవాలి ఇలాగా. ఐరన్ చేశాను కాబట్టి ఈ మాత్రం ఫినిషింగ్ అయినా కనిపిస్తుంది, ఐరన్ లేకపోతే ఇలా నీట్గా కనిపించదు. సో ఇలాగా పెట్టేసుకుని నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా ఇలాగా మూడు డాట్లు వేసేసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా హైట్ దగ్గర కూడా సో అయిపోయిందండి. ఇప్పుడు మనకి ఇంకా ఫ్రంట్ బ్యాక్ పార్ట్తో పని లేదు, తీసేద్దాం, పక్కన పెట్టేద్దాం. ఇలాగ ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఎల్ షేప్ దగ్గర మనకి వీలర్ తోటి. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. సో నాకైతే 6 ఇంచుల వరకు వచ్చిందనమాట. కానీ అంత పెట్టుకున్నా కూడా వాళ్ళకి నచ్చదు, ఇంకా కొంచెం తగ్గిస్తాను. ఇలా నీట్గా చూసుకోండి కింద పైన, లేకపోతే మళ్ళీ మనకి డిఫరెంట్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ 6 ఇంచుల కన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నాను, పావుతక్కువ 6. వాళ్ళు సెట్ బాగుంది అంటారు, మన ఇచ్చిన బ్లౌజ్ బాగానే ఉంటారు అంటారు, కానీ అది సాగిపోయి ఉంటుంది అనమాట. సో దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. కొంచెం లోపల నుంచి కరువు తీసుకోండి, ఇలాగా సరిపోతుంది. తర్వాత నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజాపట్టి height, front part height. Front part height కూడా మీరు సాగదీయకండి, అసలు ఇలాగా మనం ముట్టుకున్నామా లేదా అన్నట్టు పెట్టేయాలన్నమాట. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి ఎంత వస్తే అంత మార్కింగ్ వేయాలి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసాను. సో ఇక్కడ నుంచి నాకైతే 11.5 వచ్చింది. 11.5కి మార్కింగ్ వేసేసుకుని ఎల్ షేప్ తీసేసుకుని నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకున్నాను చూడండి ఇలాగా. ఇప్పుడు సైడ్కి 2.5 ఇంచులు ఉంటే సరిపోతుందండి, ఇంకా అంతకంటే ఎక్కువ ఉండకూడదు. షేప్ బెల్ట్ అనమాట. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి నెక్ దగ్గర నుంచి. ఇక్కడ నుంచి 2.5 ఇంచులు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. పెద్ద సైజు కదా 2.5 పెట్టుకోవాలి. హైట్ వచ్చేసి తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది పెద్దవాళ్ళకి, చాలా అంటే చాలా తక్కువ, అంటే ఒక 2 ఇంచుల కంటే ఎక్కువ ఉండదు అనమాట. ఇది కొంచెం క్రాస్గా వచ్చింది చూసారా, ఎందుకంటే మనకి వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉంది కదా 11.5, అందుకని బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ వచ్చిందనమాట. లోతు దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. హైట్ కూడా పెంచాం కదా అందుకని అలాగా చేంజెస్ వచ్చాయి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత వచ్చిందో దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ డాట్ అనేది చెస్ట్ దగ్గర వచ్చేస్తుంది, ఉక్సు పట్టి దగ్గర. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసేసుకోవాలి.
ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలాగా మార్కింగ్ వేసుకున్నట్టు కట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఇలా చిన్నగా టక్ ఇచ్చేసుకోండి. ఇలాగ అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కరెక్ట్గా చంక దగ్గర పెట్టుకుని చూద్దాం ఎంత వచ్చింది. ఒక పావు ఇంచు పైకి వదిలేయండి. ఎంత వచ్చిందంటే మనకి ఒక 3 ఇంచుల దగ్గర దగ్గర వచ్చింది. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేస్తున్నాను. మీకు తెలుసు కదా ఎందుకు కట్ చేస్తానో, నేను నడుం పట్టీకి జాయిన్ చేయడానికి అనమాట. సో ఇప్పుడు ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్మెంట్ చేయాలి. చూడండి, 1 మీటర్ క్లాత్ తీసుకున్నా కూడా అసలు ఎక్కడ సెట్ కాలేదు. ఇప్పుడు నాకు సైడ్ జాయింట్ వైపుకి అయితే దగ్గర దగ్గర 2.5 రావాలి. కరెక్ట్గా ఉంది, ప్రాబ్లం లేదు. పొడుగు వచ్చేసి ఇది 40 కదా సైజు, 11.5 12 ఇంచులు తీసుకున్నా పర్లేదు. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపు అయిపోయింది. ఉక్సు పట్టి వైపుకి ఎంత వచ్చింది చూడండి. ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే 3 ఇంచులు వచ్చింది. 3 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి 2.5 అయితే సరిపోతుంది. జస్ట్ షేప్ వచ్చేలాగా కరువు తీయాలన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇలా కట్ చేసుకోవాలండి. పెద్దవాళ్ళ బ్లౌజ్ వస్తే వాళ్ళు బాగుంది బాగుంది అని అంటానే ఉంటారు, కానీ మళ్ళీ తర్వాత హైట్ పెట్టమని, నెక్ కిందకి అయిపోయిందని ఎంత పైకి పెట్టినా కూడా అలాంటివి వస్తూనే ఉంటాయి. సో అవేమీ మీరు టెన్షన్ పెట్టుకోకుండా వాళ్ళకి నచ్చినట్టు కుట్టేసుకుంటూ వెళ్ళామంటే అక్కడ కూడా సక్సెస్ అయిపోతామన్నమాట. పెద్దవాళ్ళ బ్లౌజే కదా ఏముందిలే అనుకోవద్దు, అసలైంది అక్కడే ఉంటుందండి. వాళ్ళు ఏం కాంప్రమైజ్ అవ్వరు, గోల గోల చేస్తారనమాట. నెక్ కానీ పైకి అయిపోయి కిందకైనా నడుం పైకైనా కూడా. సో అయిపోయింది. ఇలా నీట్గా పెట్టేసుకోండి. స్ట్రేట్గా కటింగ్ చేసుకోండి. సైడ్కి నాకు జాయింట్లు పడతాయి కదా, అందుకుని నేను కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నా. సో నాకు లక్ ఏంటంటే ఒరిజినల్ క్లాత్ కూడా ఎక్కువే ఉంది. నడానికి వీళ్ళకి పట్టీ కావాలన్నమాట. మిగతా వాళ్ళు అడగరు, వీళ్ళు అడుగుతారు. ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఫోల్డింగ్ ఫోల్డింగ్ వైపుకు ఉండాలి, ఓకేనా? ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, షేప్ బెల్ట్ దగ్గర. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి.
ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. సో అయిపోయిందండి. ఇక్కడ కూడా అంతే నీట్గా కట్ చేసుకోండి. సో అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాంటి పెద్దవాళ్ళ బ్లౌజ్ వస్తే నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కుట్టారంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.